డోర్నకల్ ప్రజలకు నమస్కారం అండి. మేము ఇక్కడ ఉన్న ప్లేస్ ప్రస్తుతం ఇది మోరి. ఇంతకుముందు చూపి ఇది ముత్యాలమ్మ సెంటరు, ఇది పోస్ట్ ఆఫీసు, ఇటేమో సులభ్ కాంప్లెక్స్. ఈ ప్లేస్లో దాదాపు అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడ సెలూన్ షాప్ ఉండే, కటింగ్ షాపు. మా నాన్నగారు, మా అన్నలు, తదనంతరం ఇద్దరు అన్నదమ్ములం. మేమిద్దరం ఇదే షాప్లో చేసుకుంటూ మార్కెట్ నిర్మాణం రోడ్డు వెడల్పులో భాగంగా అప్పుడు మన ఈవో గారును సర్పంచ్ గారు ఒక లెటర్ ఇచ్చారు, మీకు మార్కెట్ కట్టంగానే ఆ ప్లేస్లో ఇస్తాం, ప్రస్తుతానికి వెకేట్ చేయండి అంటే ఇక్కడ కూల్చివేత గురైతే ఎమ్మటే మనం బార్ షాపు స్టేషన్ రోడ్డు దగ్గర బార్ షాప్ గడిలో పోయినాం. అక్కడ రోడ్డు వెడల్పులో మళ్ళీ అక్కడ ఒక ఆరు నెలల్లో షాప్ పోయింది. అక్కడ నుంచి మళ్ళీ వచ్చి సార్ని అడిగితే పాత గ్రామ పంచాయతీ కాంప్లెక్స్లో పెట్టుకోమన్నారు. అక్కడ పెట్టుకుంటే అక్కడ మళ్ళీ ఒక మూడు నాలుగు వ్యవధి మూడు నాలుగు నెలల వ్యవధిలోనే ఎస్సీ భవన్ ఆడికి శాంక్షన్ అయింది. లేదు కలెక్టర్ నుంచి ఆదేశాలను ఇక్కడి నుంచి మీరు తప్పకుండా తీయాలని మళ్ళా తాత్కాలికంగా వేరే చోటికి మారదానికి ప్రయత్నం చేసినప్పుడు మేము సార్కి, సార్ ఇక్కడ మా పాత ప్లేస్ ఆల్రెడీ ఉంది కదా, ఇక్కడ మేము ఎటువంటి ఇబ్బంది లేదు, ఇక్కడ వేసుకుంటాం సార్ అంటే, లేదమ్మా అక్కడ వేసుకోవడానికి అవకాశం లేదు, మీకు ప్రస్తుతం తాత్కాలికంగా ఆడ చూపించి మార్కెట్ అయినాక చూపిస్తామని చెప్పేసి మళ్ళా సెకండ్ మెయిన్ రోడ్లో తాత్కాలికంగా చూపించడం జరిగింది. అది కూడా ప్రస్తుతం తాత్కాలికంగా చూపించడం జరిగింది. కానీ మార్కెట్ అయినప్పుడు వాళ్ళకి రావచ్చు అనే అవకాశంతో మేము ఇన్ని రోజులు ఓపిక పట్టినాం. ఇక్కడ ఈ ప్లేస్లో ఎన్నిసార్లు మేము లెటర్ దరఖాస్తు పెట్టినా కానీ ఇక్కడ అవకాశం లేదని ఇప్పుడు కొత్తగా ఎవరికో ఇక్కడ అవకాశం కల్పించి ఏపిచ్చే ప్రయత్నం జరుగుతుంది మున్సిపాలిటీ తరఫున. మేము రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇక్కడ ఇక్కడ వేసుకోవడానికి ఎటువంటి రోడ్డు వెడల్పు కానీ ఎటువంటి ఇబ్బంది లేని కారణంగా ఇక్కడ వేసుకోవడానికి అవకాశం కల్పించడం రెండు వేల పంతొమ్మిదిలో లెటర్ ఇచ్చినాం. అదేవిధంగా ఈరోజు కూడా పోయి మున్సిపాలిటీలో ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. సార్ ఇక్కడ మార్కెట్ నిర్మాణం అయ్యేదాకా మేము అందులో పోయేదాకా ఇక్కడ అవకాశం కల్పించండి ఈరోజు లెటర్ ఇచ్చి రిసీవ్డ్ కాపీ తీసుకున్నాను. దయచేసి మున్సిపాలిటీ కమిషనర్ గారిని, చైర్మన్ గారిని, ఎమ్మెల్యే గారు మా మీద దయ ఉంచి డోర్నకల్లో బాగా రోడ్డు వెడల్పులో నష్టపోయింది మా నాయి బ్రాహ్మణులే. అందులో ఎక్కువ మేము నష్టపోయిన ఒక నాలుగైదు సార్లు కూల్చివేత గురయ్యి ఎన్నో ఆర్థికంగా ఇబ్బందులు, ఒక ఏడు నుంచి ఎనిమిది లక్షలు నష్టపోయినాం. కాబట్టి దయచేసి మా పాత ప్లేస్ ఇక్కడ మేము కొన్ని సంవత్సరాలు మా నాన్న కానీ మా అన్నలు కానీ మాకు ఇక్కడ ఒక అనుబంధం ఉంది. దయచేసి దాన్ని తెంపే ప్రయత్నం చేయకండి. ఇక్కడ అవకాశం ఇస్తే మాకు ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. రేపు ఒకవేళ ఇక్కడ ఏదైనా వేరే షాపు పెట్టినట్టయితే ఇదే సెంటర్లో టెంట్ వేసుకొని దీక్ష కూర్చుంటూ మా నాయి బ్రాహ్మణులందరూ సమాజాన్ని అంతా కదిలించే ప్రయత్నం చేస్తా అని తెలియజేస్తూ, ఈ డోర్నకల్ ప్రజలారా, మీరు రేపేమన్నా ఇక్కడ ఏదైనా జరిగితే ఏ వేసినట్లయితే మీరంతా మాకు మద్దతుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.